మార్గశిర Lakshmivaralu చాలా విశిష్టమైనవి. ఈ డిసెంబర్ నెలలో వచ్చే ప్రతి గురువారాన్ని లక్ష్మీవారంగా పరిగణిస్తాము. డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన గురువారం నాడు మూడవ లక్ష్మీవారం వచ్చింది. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి భోగభాగ్యాలు చేకూరుతాయని విశ్వాసం. ముఖ్యంగా ఈ లక్ష్మీ గురువారం రోజున ఎవరైతే ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి గురువారం రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలి, పాటించవలసిన పరిహారాలు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాము. నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేసేయండి. గురువారం రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. కాబట్టి ఈ గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేసి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ రూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ గురువారం రోజున మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి వరిస్తుంది. ఈ రోజున స్త్రీలు తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూని పెట్టకుండా తలస్నానం చేయండి. ముఖ్యంగా లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు తల వెంట్రుకలను దువ్వకూడదు, ముడి వేసుకొని ఉండాలి. లక్ష్మీ వ్రతాన్ని ఆచరించే ముందు పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. దేవుడి పటాలను శుభ్రపరిచి పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోండి. లక్ష్మీదేవి పటానికి గంధం బొట్లు పెట్టి గులాబీ పూలతో నిండుగా అలంకరించుకోవాలి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించిన వారికి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అయితే ఈ రోజున లక్ష్మీ పూజను చేసేవారు విశేషంగా ఐశ్వర్య దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అలా అని చెప్పి అప్పు తెచ్చి పూజలు చేయకండి. మీకున్న దాంట్లో మీ స్తోమత తగ్గట్లు ఎన్ని పూలు పెట్టగలిగితే అన్ని పూలు పెట్టుకోండి. ఒక్క పువ్వు పెట్టినా సరిపోతుంది. అంతటి శక్తి ఈ ఐశ్వర్య దీపానికి ఉంటుంది. లక్ష్మీ వారాల్లో వెలిగించే ఐశ్వర్య దీపానికి ఇంకా రెట్టింపు శక్తి ఉంటుంది. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో వెలిగించే దీపాన్ని ఐశ్వర్య దీపం అంటాము. ఈ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఉప్పు దీపం వెలిగించండి. ఐశ్వర్య దీపానికి కావలసిన సామాగ్రిని ముందు రోజే సిద్ధం చేసుకోండి. పావు కిలో కల్లుప్పు, ఒక పెద్ద మట్టి ప్రమిద, అలాగే రెండు చిన్న మట్టి ప్రమిదలు ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోండి. లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి ఆ ముగ్గు పైన ఒక పళ్ళెం కానీ విస్తరాకు కానీ లేదా తమలపాకు కానీ పెట్టుకోండి. స్టీలు పళ్ళాన్ని మాత్రం ఉపయోగించకూడదు. తర్వాత ఒక పెద్ద మట్టి ప్రమిదని తీసుకోండి. ఆ ప్రమిదకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. తర్వాత మూడు గుప్పిళ్ళ రాళ్ళ ఉప్పును తీసుకొని ఆ పెద్ద ప్రమిదలు పోయండి. ఉప్పును ప్రమిదలు పోసేటప్పుడు మౌనంగా ఉండాలి, ఎవరితోనూ మాట్లాడకూడదు. అప్పుడే మంచి ఫలితం ఉంటుంది. ఎప్పుడైనా సరే పూజ చేసేటప్పుడు ఎవరితో మాట్లాడకుండా పూజ చేసుకోవాలి. పొరపాటుగా మనం మాట్లాడితేనంట ఆ ఫలితం అనేది పూజ ఫలితం అంతా ఎవరైతే మాట్లాడతామో వాళ్ళకి వెళ్తుందని చెప్తారు.
తర్వాత ఈ ఉప్పు పైన పసుపు కుంకుమలు చల్లి ఉప్పును ముట్టుకొని నమస్కారం చేసుకోండి. తర్వాత రెండు చిన్న మట్టి ప్రమిదలు తీసుకొని వాటికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ చిన్న ప్రమిదలను ఒకదాని మీద ఒకటి పెట్టి ఈ ఉప్పు పైన పెట్టుకోండి. ఇప్పుడు ఈ చిన్న మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించాలి. ఈ ఉప్పు దీపాన్ని పూలతో అలంకరించి మీకున్న సమస్యల గురించి అలాగే మీ మనసులో ఉన్న కోరికలను లక్ష్మీదేవికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఈ ఉప్పు దీపాన్ని వెలిగించేటప్పుడు అగ్గిపుల్లను ఉపయోగించకూడదు. అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ ఉప్పు దీపాన్ని వెలిగించాలి. దీపం అనేది దేవుడు దేవుడు పక్క దేవుడి సైడ్ ఉండాలన్నమాట. మన సైడ్ వెలిగేటట్టు పెట్టకూడదు. ఇక పూజలో నైవేద్యంగా పరమాన్నం నివేదించాలి. ఇలా ఉప్పు దీపం వెలిగించిన తర్వాత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం చేస్తే రెండు రెట్లు ఫలితం ఉంటుందన్నమాట. లేదా కనకధార స్తోత్రం చదువుకోండి. ఏమీ రాకపోతే ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. చివరిగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ధూపం సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షంతలు వేసుకొని ఉప్పు దీపాన్ని కూడా నమస్కారం చేసుకోండి. గురువారం ఉదయం ఇలా ఉప్పు దీపం వెలిగించి సాయంత్రం సమయంలో ఆ ప్రమిదలో ఉన్న ఉప్పును తీసేసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. లేదంటే ఆ ఉప్పు నీటిలో కలిపి షింక్లో పోయండి. ఈ గురువారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగేటట్టు చూసుకోండి. కుదిరితే ఉప్పు దీపం సాయంకాలం కూడా పెట్టుకోవచ్చు అని కుదరని వాళ్ళు ఇంటిపైన దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంది. ఈ లక్ష్మీ గురువారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కర్పూరం పైన కొంచెం కుంకుమ వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేయటం వలన మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ లక్ష్మీ గురువారం రోజున స్త్రీలు ఉపవాసం ఉంటే సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో భర్త భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ లక్ష్మీ గురువారం నాడు తలకు నూనె రాయకూడదు. భార్యాభర్త బ్రహ్మచర్యం పాటించండి. మన జ్యోతిష్ శాస్త్రాల ప్రకారం అయితే బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి లక్ష్మీ గురువారం రోజున మీ ఇంట్లో ఉన్న బీరువాను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టుకోండి. గురువారం ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం అయితే ఉంటుంది. మీ బీరువాలో ఉన్న డబ్బు రెట్టింపు అవుతుంది. చెడు శక్తులను లాగేసే శక్తి రాళ్ళ ఉప్పుకుంటుంది. కాబట్టి ఈ గురువారం నాడు ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకుంటే మీకున్న దరిద్రం మొత్తం పోతుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఐశ్వర్య దీపం వెలిగించిన ఇంట్లో శాశ్వతంగా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయండి. ఒక్కసారిగా తొలగిపోవు, క్రమక్రమంగా తగ్గుముఖం పడుతూ ఉంటాయి. ఈ గురువారం ఈ గురువారం లక్ష్మీ పూజను చేసేవారు మీ పూజా గదిలో ఉన్న అమ్మవారి పటం ముందు ఐదు రూపాయి బిళ్ళలు పెట్టుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ నాణేలను తీసి మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోవటం వల్ల మీ ఇంటి ఆదాయం పెరిగే అవకాశం ఎక్కువ. కాబట్టి ఇంతటి పవిత్రమైన లక్ష్మీ గురువారం రోజున ప్రతి ఒక్కరూ కూడా ఐశ్వర్య దీపాన్ని వెలిగించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఏ స్త్రీ అయితే మార్గశిర లక్ష్మీ వారి వ్రతాన్ని ఆచరిస్తుందో ఆ ఇంట సకల సంపదలు చేకూరుతాయని శాస్త్రవచనం. మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఆచరిద్దాం, లక్ష్మీ కటాక్షాన్ని కూడా పొందుదాం. ఐశ్వర్య దీపం సాయంకాలం కూడా పెట్టుకోవచ్చని కుదరని వాళ్ళు.